నమస్కారం అండి. నేను Dr. Movva Srinivas మాట్లాడుతున్నానండి. Dr. Movva Srinivas video ఛానల్కి మీకు స్వాగతం. దైనందిన జీవితంలో మనకి ఎదురయ్యేటటువంటి చాలా ప్రాబ్లమ్స్కి సొల్యూషన్స్ భాగంగా నేను వీడియోలు చేస్తూ ఉన్నాను. ఇవాళ మనం స్పృశించే అంశం ఏంటంటే కాలి మడమ నొప్పి. 40 వయసు దాటిన చాలామందికి కాలి మడమ నొప్పి ఉందని చెప్పేసి నా దగ్గరకు వస్తూ ఉంటారు. సో చాలా సింపుల్ ప్రాబ్లం అనుకుంటారు, కానీ దానివల్ల సఫరింగ్ చాలా ఎక్కువగా ఉంటుంది. సో ఇది కాలి మడమ నొప్పి ఎందువల్ల వస్తుంది, అలాంటి దానికి కారణాలు ఏమిటి, ట్రీట్మెంట్ ఏమిటి అనేటటువంటిది మనం పరిశీలిద్దాం. కొన్ని వయసు రీత్యా వచ్చేటటువంటి ప్రాబ్లమ్స్ ఉంటాయి. 40 దాటిన తర్వాత కన్ను చూపు కాస్త మందగించడం, చదవడం కష్టం కావడం, సో చత్వారం అంటాం, దూరంగా పెట్టుకుని చదవడం, భుజం నొప్పి రావడం, సో భుజం ఇలా పైకి ఎత్తడానికి నొప్పి వల్ల భుజం ఎత్తలేకపోవడం, దాన్ని ఫ్రోజన్ షోల్డర్ అంటారు. ఇట్లా పొట్ట రావడం, జుట్టు ఊడడం, ఇట్లాంటి రకరకాల ప్రాబ్లమ్స్లో భాగంగా 40 దాటిన తర్వాత వచ్చేటటువంటి ఎముకలకు సంబంధించినటువంటి ప్రాబ్లమ్స్లో నేను చెప్పినది ఒకటి భుజం సంబంధించినటువంటి ప్రాబ్లం. అంటే భుజం ఎత్తడానికి నొప్పిగా ఉంటుంది. ఆ నొప్పి వల్ల భుజం ఎత్తలేకపోవడం వల్ల చాలా పనులు వీళ్ళు చేసుకోలేరు. అది మెల్లగా సంవత్సరం సంవత్సరం ఉంటుంది, అది తగ్గిపోతుంది. దీన్ని ఫ్రోజన్ షోల్డర్ అంటారు. మరీ తీవ్రమైనటువంటి నొప్పి ఉన్నట్లయితే రకరకాల ట్రీట్మెంట్స్ ఉంటాయి, దాని గురించి మనం వేరే వీడియో చేద్దాం. ఇట్లాంటిదే ఈ ఎముకలకు సంబంధించినటువంటి ఒక ప్రాబ్లం ఏంటంటే కాలి యొక్క మడమ నొప్పి, కాలి వెనక భాగంలో ఉన్నటువంటిది కాలి మడమ అంటాం. మడమలో నొప్పి వస్తూ ఉంటుంది వాళ్ళకి. దీన్ని టెక్నికల్ టర్మ్స్లో ప్లాంటార్ ఫేసియైటిస్ అంటారు. సో ఇది ఎందువల్ల వస్తుంది అనేటటువంటి ఫస్ట్ అంశం మనం చూసినట్లయితే, కరెక్ట్గా పాదం కింద ఈ మడమ నుంచి ముందు ఉన్నటువంటి వేళ్ల దాకా ఒక థిక్ గట్టి ఎంతో బలమైనటువంటి ఒక టిష్యూ లాంటిది ఉంటుంది. అది ఏంటంటే మొత్తం శరీరం యొక్క బరువంతా అది మొయ్యగల బరువు గలది మనకి ప్రకృతి మన పాదానికి పెట్టింది. ఎవరైతే మనుషుల్లాగా మన నుంచుని ఉంటారో వాళ్ళ శరీరాన్ని ప్రొటెక్ట్ చేయడానికి వాళ్ళ అంటే ఇప్పుడు పాదం అన్నప్పుడు పాదం ఎముకలు ఉంటాయి. పాదం ఎముకలు ఫ్లాట్గా స్కేల్ లాగా ఉండవు. మీరు చూసినట్లయితే కొంచెం పైకి ఇలాగ ఉంటుంది. అది ఉండి కిందకి వేళ్ళ దగ్గర మడమ దగ్గర కింద ఉంటుంది, వేళ్ళ దగ్గర కింద ఉంటుంది, మడమ దగ్గర కింద ఉంటుంది, మధ్యలో భాగంలో కొంచెం పైకి ఉంటుంది. అంటే ఏంటి, ఇది కిందకి శరీరం బరువు వల్ల ఇది ఫ్లాట్ అవ్వట్లా. ఎందువల్ల అవ్వట్లా? దాన్ని ఇట్లాగ పట్టి ఉంచేటటువంటి ఒక గట్టి బలమైనటువంటి ఒక మెంబ్రేన్ ఉంటుంది. అది పాదం కింద ఇట్లా ఉంటుంది అనమాట. పాదం కింద మెంబ్రేన్ ఉంటుంది, దాని మీద పాదం ఉంటుంది, పాదం పైన శరీరం అంతా ఉంటుంది.
దాన్ని ప్లాంటార్ ఫేషియా అంటారు. అది నేను చెప్పినట్టుగా చాలా చిన్న పాపాయిలకు ఉన్నా అనుకోండి, పాపాయిలకి చిన్న చిన్న పుట్టారు, వాళ్ళకి కాలు మెత్తగా ఉంటుంది, ఫ్యాట్ ఎక్కువ ఉంటుంది. వాళ్ళు పెరగ్గా పెరగ్గా సంవత్సరం వచ్చి మెల్లగా నుంచోటం మొదలైనప్పుడు ఆ ఫ్యాట్ తగ్గిపోతుంది. అప్పుడు ఈ ప్లాంటార్ ఫేషియా అనేది గట్టిపడడం మొదలవుతుంది. సో నడిచే నడిచే కొద్దీ దాని బలం పెరుగుతుంది. 40, 45 వచ్చేసరికి ఏమవుతుందంటే దాంట్లో కొంచెం బీటలు వారుతుంది. సో దాంతో లాగే ప్రెషర్ ఎక్కువ ఉంటుంది. ఇప్పుడు ఒక ధనుసులాగా ఒక బాణం ఉందనుకోండి, దాన్ని లాగే అనుకోండి, దాని బలం అంతా ఎక్కడ పడుతుంది? ఈ ముందు ఉన్నట్టు కర్వేచర్ మీద పడుతుంది. అట్లాగే అది ఆ బరువు అంతా లాగటం వల్ల మడమ మీద ఎక్కువ ప్రెషర్ పడుతుంది. కాబట్టి మడమ నొప్పిలాగా వాళ్ళకి తెలుస్తుంది. అది ఈ మడమ నొప్పి ఎప్పుడు వస్తుంది ఎక్కువ? పొద్దున్నే లేచి కాళ్ళు కింద బట్టి నుంచోనే ప్రయత్నం చేసి మొదటి 2-3 అడుగుల్లో తీవ్రమైనటువంటి మడమ నొప్పి వాళ్ళకి చూస్తారు వాళ్ళు. సో ఇది పోను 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 కాస్త తగ్గుతుంది. కానీ ఎక్కువసేపు నుంచుని ఏమైనా బరువు ఎత్తాలన్నా ఆ టైమ్స్లో ఈ నొప్పి పెరగడం వాళ్ళు చూస్తూ ఉంటారు. సో ఇది తీవ్రమైనటువంటి డిస్రప్ట్ అవుతుంది. చేసే పనులు ప్రతిదీ మడమ నొప్పి రావడం వల్ల వాళ్ళు కొంచెం చిరాకుగా వాళ్ళ పనులన్నిటికీ బ్లాక్ చేస్తూ చికాకు పెడుతూ ఉంటుంది. ఇది కామన్గా ఎప్పుడు వస్తుంది? చెప్పులు ఏమన్నా మార్చారనుకోండి, అప్పుడు మొదలు అవుతుంది ఇది. ఆ తర్వాత ఇక తగ్గదు. సో మీరు ఎన్నిసార్లు చేసినా అది అంటే దాంతో అలా మొదలవుతుంది. కానీ నేను చెప్పినట్టుగా 45 నుండి 65 వయసు మధ్యలో వాళ్ళకి వచ్చేటటువంటి వయసుకు సంబంధించినటువంటి ఒక రకమైనటువంటి ప్రాబ్లం. సో అది కొంచెం బీటలు వారి దాంట్లో ఇన్ఫ్లమేషన్ అంటారు, అంటే కొంచెం వాపు వచ్చి ఎర్రబడి అది మొదలవుతుంది. దాంతో మెల్ల కొంతకాలం ఉంటుంది, అంటే తగ్గొచ్చు, అది తనకు తానుగా తగ్గిపోవచ్చు. కొంతమందిలో తీవ్రమైనటువంటి నొప్పి వల్ల వాళ్ళ దైనందిన జీవితానికి తను చేసుకున్న పనులకి చాలా చాలా ఇబ్బంది పెట్టచ్చు అది. సో అది ఎందువల్ల వస్తుంది అని చెప్పాను. సో ఇది ఎస్పెషల్లీ వేళ్ళు ఇట్లా పైకి ఎప్పుడైతే మనం చేయాల్సి వచ్చిందో, మొదటి కాలు బటన్ వేళ్ళు ఏవైతే ఉన్నాయో వాటిని ఎట్లా ఎప్పుడైతే చేయాల్సి వచ్చిందో అప్పుడు ఈ నొప్పి పెరుగుతుంది. ఎందుకు దాన్ని ఇలా ఇంకా స్ట్రెచ్ చేస్తున్నాం కాబట్టి మడమ నొప్పి పెరుగుతుంది. ఈ కనుక మీరు వేళ్ళు అని చూడండి, మడమ నొప్పి పెరుగుతుంటే కనుక ఇది డెఫినెట్గా ప్లాంటార్ ఫేసియటిస్ అనేది లెక్క. దీన్ని అఫ్కోర్స్ ఎముకల డాక్టర్లు దీన్ని ట్రీట్ చేస్తారు. రోగ లక్షణాలు, చిన్న చిట్కాలు మీకు నేను చెప్తాను ఏం చేయొచ్చు అని చెప్పేసి. ముఖ్యంగా అది బరువు ఎప్పుడు వస్తుంది? 40 నుండి 65లో ఎందుకు వస్తుందంటే 40 వయస్సు, 45 నుండి 65 లోపల జీవితంలో అన్ని వయస్సులకి సంబంధించిన చూసినప్పటికీ కూడా అత్యధిక బరువు ఈ వయసులో వాళ్ళకి వస్తుంటుంది. సో బాగా లావెక్కిపోయి పెద్ద పొట్ట, ఈ బరువు వల్ల కాలు ఆ బరువు భరించలేకపోతుంది. సో బరువు తగ్గాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది అని తెలుసుకోవాలి. సో బరువు తగ్గితే కాలు మీద ప్రెషర్ తగ్గుతుంది. సో బరువు ఎక్కువ ఉన్న వాళ్ళకి కామన్గా ఈ ప్రాబ్లం చూస్తూ ఉంటాం. కొంతమందికి జెనెటిక్గా బరువు లేకపోయినా కూడా రావచ్చు. సో నేను చెప్పినట్టుగా ఇది వయసు సంబంధించినటువంటి ప్రాబ్లం. సో దీనికి ఇంట్లో చేసుకునే చిట్కా వైద్యాలు చిన్న చిన్న ఎక్సర్సైజెస్ అవి మీకు యూట్యూబ్లో చూడండి, చాలా ఉంటాయి. సో ఏం లేవు, పాదం కింద మెల్లగా దాన్ని మసాజ్ చేసుకోవటం, మెల్లగా దాన్ని నొక్కటం, దాన్ని కొంచెం స్ట్రెచ్ చేయడం. అఫ్కోర్స్ నొప్పి ఉన్నట్లయితే నొప్పుల మందులు వేసుకోవడం టెంపరీగా, రోజు దాన్ని మెల్లగా మసాజ్ చేయడం. ఒక రకమైన ఇప్పుడు పాదం లోపల, ఇప్పుడు పాదం ఎట్లా ఉందంటే పాదం లోపల కొంచెం స్పేస్ ఉంటుంది, అక్కడ కొంచెం మీరు సపోర్ట్ పెట్టుకున్నట్లయితే ఒక చిన్న గుడ్డ ముక్కో లేకపోతే స్పెషల్గా పాదం సపోర్ట్ ఇచ్చేటటువంటి చెప్పులు లేదా చెప్పు లోపల పెట్టుకోవడానికి ప్రాస్థెసిస్లు, ఇవి చిన్న సైజ్ టౌన్స్లో అన్ని చోట్ల దొరుకుతున్నాయి. పెద్ద పెద్ద చెప్పుల షాపుల్లో మీరు అడిగినట్లయితే పాదం లోపల సపోర్టు, లేకపోతే మీరు అమెజాన్లోనో ఆన్లైన్ ఎక్కడానికి కొనుక్కున్నట్లయితే కూడా దొరుకుతాయి. షూ కవర్స్లో, షూలో పెట్టుకోవడానికి కానీ లేదా చెప్పులో పెట్టుకోవడానికి కానీ ఒక స్పెషల్ షూస్లో అయితే కనుక మీరు లోపల ఇంకోటి పెట్టుకున్నట్లయితే లోపల మీకు సపోర్ట్ ఇస్తుంది. అప్పుడు అంత స్ట్రెచ్ తగ్గుతుంది, ఆ నొప్పి తగ్గుతుంది. లేదా చిన్న కర్చీఫ్ ముక్క, గుడ్డ ముక్క మీరు లోపల పెట్టుకున్నా సరే పాదం యొక్క లోపల భాగంలో పెట్టుకున్నట్టే కాస్త సపోర్ట్ వస్తుంది మీకు. బెస్ట్ ఏంటంటే మెత్తనైనటువంటి ఫుట్ సపోర్ట్స్ మీకు అన్ని చోట్ల దొరుకుతున్నాయి ఇప్పుడు. అది పగలపూట, రాత్రి పడుకునే ముందు కాళ్ళని ఎందుకంటే పొద్దున్న కదా ఎక్కువ నొప్పి వచ్చేది, కాళ్ళని చక్కగా మసాజ్ చేసుకోవడం అనేది ఎంతైనా మంచిది. సో పూర్వకాలం చూసారా, ఒట్టి కాలుకే మసాజ్లు చేసేది ఉంటుంది. సో కాలి మసాజ్ ఎంతో ఉపయోగపడుతుంది. అలాగే పొద్దున్నగా తీవ్రమైన నొప్పి వస్తుంది కాబట్టి అది కాలు కాస్త రిలాక్స్ అవుతుంది రాత్రి నిద్రపోతున్నప్పుడు. అలా కాకుండా కాలు ఇలా నిటారుగా పెట్టి ఉంచడానికి, కంటిన్యూస్ స్ట్రెచ్గా ఉంచడానికి ఒక రకమైనటువంటి ఆర్థోపెడిక్ పరికరాలు, స్ప్లింట్స్ అంట పరికరాలు వచ్చాయి. అది రాత్రి వేసుకు పడుకున్నట్లయితే ఏ కాలుకి నొప్పి ఉంటే ఆ కాలుకి, రెండు కాళ్ళకి ఉంటే రెండు కాళ్ళకి, రాత్రి అంతా కాలుని ఇట్లా ఎత్తి పెట్టి ఉంచుతుంది. పొద్దున్నకి తీవ్రమైనటువంటి నొప్పి మీకు ఉండదు. తర్వాత ఏ ఏ ఉద్యోగాల్లో ఉద్యోగానికి భాగంగా ఎక్కువసేపు నుంచోనే అవకాశం అవసరం ఉంటుందో వాళ్ళు కాస్త మధ్యలో ఒక గంటకు ఒకసారి ఒక 5 నిమిషాలు కూర్చోవడం అట్లా ఏమైనా చేసినట్లయితే ఇది తీవ్రంగా నొప్పి ప్రెసిపిటేట్ కాకుండా మిమ్మల్ని మీరు కాపాడుకోగలరు. పోలీసులు, ట్రాఫిక్ పోలీసులు, ఎక్కువసేపు నుంచున్న టీచర్సు, డాక్టర్సు, ఎక్కువ టీచర్స్కి డాక్టర్స్కి కూడా, డాక్టర్స్ అంటే సర్జికల్ ప్రొసీజర్ చేయడానికి ఎక్కువసేపు నుంచునే సర్జికల్ ప్రొసీజర్స్ ఉన్నవాళ్ళు, టీచర్సు, పోలీసు వాళ్ళు, ఇట్లాంటి ఉద్యోగాల్లో ఉన్నవాళ్ళు ఎక్కువసేపు నుంచునే అవసరం ఉన్నప్పుడు గంటకు ఒకసారి కనీసం 5 నిమిషాలు కూర్చున్నట్లయితే మిమ్మల్ని మీరు ఈ నొప్పి, ఈ స్ట్రెచ్ నుంచి కాపాడుకోగలరు. ఫైనల్గా ఆ బరువు తగ్గితే కాలు మీద ప్రెషర్ తగ్గుతుంది. సో బరువు తగ్గడానికి రకరకాల వీడియోలు నేను చేసినటువంటి ఉన్నాయి ముందు, అవన్నీ కూడా మీరు చూసి చేసుకోవచ్చు. సో కాలి మడమ నొప్పి కారణాలు, నివారణలు ఫైనల్గా చెప్పే ముందు ఇది ఏమి చేసినా నేను చెప్పినవి ఏమైనా తగ్గట్లేదు అనుకోండి, ఇంకొక చిట్కా ఏంటంటే మీరు రోడ్డు మీద వెళ్తున్నప్పుడు కొన్ని చెక్కతో చేసేటట్టు పనులు చేసేవాళ్ళు ఉంటారు. వాళ్ళు కొన్ని ఒక ఇలా రోల్ చేసేటటువంటి లాగా ఉంటుంది, అది ఇట్లా అప్పడాల కర్రలాగా ఉంటుంది, కానీ దాని స్పైక్స్ ఉంటాయి కాలు మసాజ్ చేయడానికి. అట్లాంటిది కొనుక్కుని దాని మీద పాదం పెట్టుకుని రాత్రి ఎట్లా రోల్ చేసుకోవడం ఒక చిట్కా కావచ్చు. ఇవి ఏవి పనిచేయలేదు అనుకోండి, చివరిగా ఆర్థోపెడిక్ డాక్టర్ దగ్గరికి వెళ్తే వాళ్ళకి ఇంజక్షన్ ఇస్తారు. ఆ ఇంజక్షన్ కనుక కాలు మా మడం దగ్గర ఇస్తారు, దాంతో చాలా వరకు తగ్గుతుంది అది. ఎందుకంటే టెంపరీ ఇదే, నొప్పి తగ్గేదాకా చివరికి ఏమీ పని చేయనప్పుడు ఇంజక్షన్ తీసుకోవడంలో తప్పులేదు. సో ఇవేమి నేను చెప్పినటువంటివేవి, కాలు మసాజ్ చేయడం, స్ప్లింట్ పెట్టుకోవడం, తర్వాత ఎక్కువసేపు నుంచోవడం అవాయిడ్ చేయడం, తర్వాత కాలి మసాజ్ చేయడంలో భాగంగా రోలర్ లాంటిది కొనుక్కోవడం, ఇవేమీ పని చేయనప్పుడు ఆర్థోపెడిక్ డాక్టర్కి వెళ్ళి ఒక ఇంజక్షన్ తీసుకున్నట్లయితే పూర్తిగా ఈ ప్రాబ్లం నుంచి మీకు నివారించుకోవచ్చండి. సో కాలి మడమ నొప్పి కారణాలు, చిట్కా వైద్యాలు, ఆర్థోపెడిక్ ట్రీట్మెంట్లు అన్నీ మనం డిస్కస్ చేసాం. సో దీంతో మీకు ఏమన్నా ఇంకా ఈ అంశం మీద మీకు డౌట్ ఉన్నట్లయితే కామెంట్స్ రూపంలో తెలియజేయండి, నేను ఆన్సర్ చేసే ప్రయత్నం చేస్తానండి. నమస్కారం.